రైతు సోదరులందరికీ నమస్కారం. 1వ తేదీ జనవరి నెల 2026 అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్లో అయితే 600 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150, 200 రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300, 350, 400, 450 రూపాయలన్న. ఫస్ట్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 450 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉండి ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.